నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, andhrapradesh లో ఆరోగ్యశ్రీ బకాయిలపై పొలిటికల్ ఫైట్ మొదలైంది. బకాయిలు చెల్లించకపోతే ఈ నెల ఇరవై ఏడు నుంచి ఆరోగ్యశ్రీ సేవలు నిలిపేస్తామని నెట్వర్క్ ఆసుపత్రులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి లేఖ రాశాయి. దీనిపై టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి naralokesh రియాక్ట్ అయ్యారు. పేదల ఆరోగ్యం, ప్రాణాలు చెలగాటం వద్దని, వెంటనే ఆరోగ్యశ్రీ బకాయిలు విడుదల చేయాలని ysrcp ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. andhrapradesh లో కూటమిగా పోటీ చేస్తున్న టీడీపీ, janasena పార్టీలు ఉమ్మడి మేనిఫెస్టో విషయంలో కీలక ముందడుగు వేశాయి. తెలుగుదేశం, janasena కలిపి పదకొండు అంశాలతో మినీ మేనిఫెస్టోపై ఓ అంచనాకు వచ్చారు. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే సూపర్ సిక్స్ పేరుతో పథకాలను ప్రకటించింది. వీటికి తోడు janasena ప్రతిపాదించిన ఐదు అంశాలకు అంగీకారం తెలిపింది. janasena ప్రతిపాదించినట్లుగా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా స్టార్టప్ సంస్థల ఏర్పాటుకు పది లక్షల వరకు సబ్సిడీ, ఆక్వా, ఉద్యాన, పాడి రైతులకు ప్రోత్సాహకాలు ఉంటాయని యనమల రామకృష్ణుడు తెలిపారు. అమరావతిని రాజధానిగా కొనసాగిస్తామన్నారు. పేదలకు ఉచిత ఇసుక, కార్మిక సంక్షేమం వంటివి కొత్తగా మినీ మేనిఫెస్టోలో చేర్చామని యనమల వెల్లడించారు. రాష్ట్రంలో సమస్యలు చాలా ఉన్నాయి. వివిధ వర్గాలకు ఇప్పటి వరకు లేని సమస్యలను jagan సృష్టించారని యనమల తెలిపారు. ఈ సమస్యలను పరిష్కరించే అంశాలతో ఉమ్మడి మేనిఫెస్టో రూపొందిస్తామన్నారు. తుది మేనిఫెస్టో విడుదల చేసే ముందు వివిధ వర్గాలకు చెందిన ప్రతినిధులతో చర్చిస్తామని, ఈ మీటింగ్ విశేషాలను పార్టీ అధినాయకత్వాల దృష్టికి తీసుకెళతామని తెలిపారు. సౌభాగ్య పదం పేరుతో యువత వ్యాపారాలు చేసుకునేందుకు ఆర్థిక సాయం అందించే అంశాన్ని janasena ప్రతిపాదించిందన్నారు.
ప్రిలిమినరీ మీటింగు జరిగింది. దాంట్లో నేను, అశోక్ బాబు గారు, అదేవిధంగా పట్టాభి గారు తెలుగుదేశం తరఫున, janasena తరఫున శశిధర్, ఈయన పొలిటికల్ అఫైర్స్ కమిటీ మెంబరు, అదేవిధంగా doctor professor K Sarath Kumar గారు, ఆయన ప్రొఫెసరు, అదేవిధంగా వరప్రసాద్ గారు తెలిసే ఉంటుంది, డి వరప్రసాద్ గారు ఫార్మర్ ఐఏఎస్ ఆఫీసరు. సో మేము ఆరుగురం కూడా ఇప్పటివరకు కూడా డిస్కస్ చేసాం. ఓన్లీ ప్రిలిమినరీ మీటింగే. దీంట్లో ప్రధానంగా ఏంటంటే, ఇంతకుముందు మేము బాబు గ్యారంటీ అనేటువంటి ఒక మినీ మేనిస్ మేనిఫెస్టో ఇవ్వడం జరిగింది. ఆ మినీ మేనిఫెస్టో ఇప్పటివరకు కూడా ప్రచారంలో ఉంది. దాంట్లో సూపర్ సిక్స్ అనేటువంటిది దాని మీద క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాం. ఈ మధ్యలో మరి janasena తెలుగుదేశం పార్టీ పొత్తు కుదరడం, మొదటి మీటింగు రాజమండ్రిలో pawankalyan గారు, లోకేష్ గారు, మొత్తం జాయింట్ యాక్షన్ కమిటీ మీటింగ్ కూడా జరిగింది.
andhrapradesh లో సామాన్యుడికి ఇసుక అందుబాటులో లేకుండా పోయిందని టీడీపీ మండిపడింది. సీఎం jagan మద్యం, ఇసుక రెండు కళ్లుగా భావించి దోపిడీ చేస్తున్నారని టీడీపీ నేత ఆనందబాబు విమర్శలు గుప్పించారు. టీడీపీ ఆఫీసులో మీడియాతో మాట్లాడిన ఆయన మద్యం, ఇసుకే రాష్ట్రానికి ప్రధాన ఆదాయ వనరుగా మారిందన్నారు. తాడేపల్లి ప్యాలెస్ కు క్యాష్ వెళ్లాలంటే మద్యం, ఇసుక ఉండాలని, రాష్ట్రంలో ఇసుక కుంభకోణంలో అక్షరాల యాభై వేల కోట్ల రూపాయల కుంభకోణం జరిగిందన్నారు. నాలుగున్నర సంవత్సరాల్లో ఒక సంవత్సరం పాటు ఇసుక పాలసీని రాష్ట్రంలో లేకుండా నడిపారని, ఈ ఒక్క సంవత్సరం పాటు ముఖ్యమంత్రి, మంత్రులు, వైసీపీ ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు అడ్డగోలుగా దోచుకున్నారన్నారు. భవన నిర్మాణ రంగాన్ని కుదేలు చేసి నలభై ఐదు లక్షల భవన నిర్మాణ కార్మికుల పొట్ట కొట్టారన్నారు.
లిక్కరు, ఇసుక, మద్యం, ఇసుక అనేవి రెండు కళ్ళుగా ఈ జగన్మోహన్ రెడ్డి భావిస్తూ ఉన్నాడు. అంటే ఆదాయ వనరులుగా ఈ రెండింటిని ప్రధానంగా భావిస్తూ ఉన్నాడు అనేది అర్థమవుతా ఉంది. తాడేపల్లి ప్యాలెస్కి సాయంత్రానికి వైట్లో క్యాష్ చేరేటటువంటి ఆదాయ వనరు ప్రధానంగా ఈ రెండు. ఇసుక కుంభకోణంలోనే అక్షరాల యాభై వేల కోట్లు కుంభకోణం జరిగింది ఈ రాష్ట్రంలో. ఈ నాలుగున్నర ఏళ్లలో వీళ్ళు అధికారంలోకి వచ్చినాక మొదటి ఒక సంవత్సరం అసలు ఇసుక పాలసీ లేకుండా నడిపారు. అడ్డగోలుగా దోచుకున్నారు ఒక సంవత్సరం అంతా. కింద స్థాయి నాయకులు, ఎమ్మెల్యేలు, మంత్రులు, ముఖ్యమంత్రి, ప్యాలెస్, ఇతర అధికారులు అందరూ కలిసి అడ్డగోలుగా దోచుకొని నిర్మాణ రంగాన్ని కుదేలు చేసి దాదాపు ముప్పై ఐదు నలభై లక్షల భవన నిర్మాణ కార్మికుల పొట్ట కొట్టినటువంటి పరిస్థితి రాష్ట్రంలో చూసాం. చాలా ఘోరంగా. ఆ తర్వాత సంవత్సరం తర్వాత పాలసీ తెచ్చారు.
గుంటూరు మిర్చి యార్డులో ధరలు నవంబర్ తొలి వారంతో పోల్చితే కొంత తగ్గుముఖం పట్టాయి. తేజ రకానికి క్వింటాల్కు వెయ్యి రూపాయలు తగ్గుదల ఉండగా మిగిలిన రకాలు కూడా అదే బాటలో పయనిస్తున్నాయి. అక్టోబర్ చివరి నుంచి నవంబర్ ప్రారంభంలో తేజ క్వింటా ఇరవై ఐదు వేలు ధర పలుకుగా ప్రస్తుతం ఇరవై మూడు వేల ఎనిమిది వందల నుంచి ఇరవై నాలుగు వేలు నడుస్తోంది. మిగిలిన రకాల నాణ్యతను బట్టి ఐదు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు తగ్గాయి. దీంతో శీతల గోదాముల్లో నిల్వ చేసిన రైతులు అమ్ముకోవడానికి ఆసక్తి చూపడం లేదు. టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి అధ్యక్షతన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి మంగళవారం సమావేశమైంది. ఈ సందర్భంగా పాలక మండలిలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ముఖ్యంగా కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేసేందుకు పాలక మండలి అంగీకారం తెలిపింది. కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలన్న ప్రభుత్వ జీవో నెంబర్ నూట పద్నాలుగు మేరకు అర్హత ఉన్న ఉద్యోగులను టీటీడీలో రెగ్యులరైజ్ చేస్తామని పాలక మండలి ప్రకటించింది.
ఈ నెల ఇరవై మూడవ తేదీ నుంచి అలిపిరి వద్ద శ్రీనివాస దివ్యానుగ్రహ హోమాన్ని నిర్వహిస్తున్నట్లు టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి వెల్లడించారు. హోమాన్ని నిరంతరాయంగా నిర్వహిస్తామని, హోమంలో పాల్గొనే భక్తులు వెయ్యి రూపాయలు చెల్లించి టికెట్ పొందవలసి ఉంటుందని తెలిపారు. టీటీడీ ఉద్యోగులకు ఇంటి స్థలాలు కేటాయించిన వడమాలపేట వద్ద గ్రావెల్ రోడ్ నిర్మాణానికి ఇరవై ఐదు పాయింట్ ఆరు ఏడు కోట్లు కేటాయిస్తున్నామని, ఈ సొమ్మును తిరిగి ఉద్యోగుల నుంచి రీఎంబర్స్ చేసుకుంటామని చెప్పారు. టీటీడీలో పనిచేసే ప్రతి ఒక్క ఉద్యోగికి ఇంటి స్థలం కేటాయిస్తామని టీటీడీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి ప్రకటించారు. andhrapradesh లో వర్షాలు సరిగా లేవు, పైగా ఎండలు మండుతున్నాయి. వర్షాకాలంలో కూడా ఉక్కపోత తప్పడం లేదు రాష్ట్ర ప్రజలకు. దీంతో రాష్ట్రంలో విద్యుత్ వినియోగం భారీగా పెరిగింది. వాతావరణ మార్పుల కారణంగా వచ్చిన విద్యుత్ డిమాండ్ గరిష్టంగా పదమూడు వేల ఇరవై ఎనిమిది మెగావాట్లకు చేరింది. ఈ సమస్యను అధిగమించేందుకు విద్యుత్ ఎక్స్చేంజీలు ఓపెన్ యాక్సెస్ ద్వారా విద్యుత్ కొనుగోలు చేశాయి. దీంతో విద్యుత్ సరఫరాకు సమస్య లేకుండా చేశాయని ఇంధన శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి విజయానంద్ తెలిపారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ సెలవు. నమస్కారం.